పేరు రామచందర్ నాయక్.
ఏ గ్రామం?
Kadthal mandal, గుర్లగుంట తండా నుంచి నేను ఇక్కడ 12వ వార్డుకు నిలబడ్డాను. ఇంతకుముందు 14వ వార్డు నెంబర్ నిలబడ్డాను. భారీ మెజార్టీ తోటి గెలిచిన, నాకు 225 ఓట్లతోటి గెలిచిన అవతల క్యాండిడేట్ మీద. ఇప్పుడు కూడా 12వ వార్డు నుంచి నా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు అందరు కలిసి, పెద్ద లీడర్లు అందరు కలిసి, నాకు అందరు కలిసి ఎన్నుకున్నారు. నేను నిలబడ్డాను, 12వ వార్డుకి నిలబడ్డాను. నేను గత ఇప్పుడు 30-40 ఏండ్ల నుంచి, 30 ఏండ్ల నుంచి నేను కాంగ్రెస్ పార్టీ కార్యకర్తనే. నేను ఏ రోజు ఎవడు నాకు ఇంకో పార్టీ కండువా కప్పలేదు. నేను ఏ పార్టీకి కూడా పోను. నా కాంగ్రెస్ పార్టీ నా కన్న తల్లి పార్టీ. ఇందిరమ్మ అంటే నాకు ప్రాణం, ఇందిరాగాంధీ అంటే ప్రాణం, రాజీవ్ గాంధీ అంటే ప్రాణం, నాకు రాహుల్ గాంధీ అంటే ప్రాణం. నేను కాంగ్రెస్ పార్టీ నుంచే ఉంటాం. బిక్షపతిని భారీ మెజార్టీతోటి ఒక్క 2000 ఓట్ల మెజార్టీ, 200-300, 500-600 మెజార్టీతోటి గెలిపించాలని కోరుకుంటున్నాను. బిక్షపతిని బాగా మేము గెలిపించుకొని 14 వార్డు నెంబర్లు మేమే గెలుస్తాం, సర్పంచ్ కూడా మేమే గెలుస్తాం. మేము భారీ మెజార్టీగా గెలిచి మేము పబ్లిక్లో వస్తాం, ప్రజల సేవ చేస్తాం, ప్రజల లోపలే తిరుగుతాం. మేము ప్రజల్లో నుంచి పెట్టి పోము, ఏనాడు పోలేదు, ఏ రోజు ఉండలేదు. మేము బయట ఏనాడు తిరగము. పులి పులి అడవిలో ఉంటుంది, లీడర్లు పబ్లిక్లో ఉంటారు. మేము ఆ విధంగా ఉంటాం. మేము ఎప్పుడు పక్కకు తిరిగేది లేదు, పక్కకు పోయిందే లేదు, మేము ఎన్నడూ పోయేది లేదు. మేము బాగా కష్టపడి పని చేస్తాం. కార్యకర్తలం ఏడికైనా సరే మా రాహుల్ గాంధీ కోసం ఎంత అయినా సరే దిగజారి ముందు పని చేస్తాం, బాగుంటాం. ధన్యవాదాలు.